Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈ వీడియో అయితే నిన్న శనివారం అయితే చేశానండి. పిల్లల కోసం మా ఆయనగారు జంతికలు అయితే వేయమన్నారు. సరే అని చెప్పేసి రేషన్ బియ్యం సాయమినపగులు కలిపి పిండి అయితే ఆడించేసాము. తర్వాత అయితే జల్లించేసాము అనమాట. ఒకసారి అందులో వాము, సాల్టు, కారం వేసి చన్నీళ్ళు వేసి కలిపేసాం అనమాట. వేడి నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు, అలాగే చన్నీళ్ళతో కూడా పిండి అయితే కలుపుకోవచ్చు అనమాట. ఇందులో శనగపప్పు కానీ శనగపిండి కానీ వేయలేదనమాట. ఎందుకంటే కొంచెం గ్యాస్ అది ఫామ్ అవుతుందని చెప్పేసి ఓన్లీ రేషన్ బియ్యం సాయి మినపగుళ్ళతో మాత్రమే పిండి పట్టించామన్నమాట. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత కళాయి పెట్టి నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మనమైతే కలుపుకున్న పిండితో జంతికలు వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 10 రోజులకు సరిపడే అన్ని జంతికలు అయితే వేసాను. ఎందుకంటే స్నాక్స్ కోసం, అదే స్కూల్ నుండి వచ్చాక అది స్నాక్స్ లాగా ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి నేనైతే జంతికలు వేసానండి. ఓ 2 కేజీల పిండి వరకు ఆడించేసి ఇలా జంతికలు అయితే వేసాను. వామ్ వేసి, ఇలా వామ్ వేసి జంతికలు వేసుకుంటే మంచిదనమాట. వామ్ బదులు మనం నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చు. వామ్ వేసుకుంటే ఇంకా మంచిది కాబట్టి నేనైతే వామ్ వేసాను. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జంతికలు అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. సాయమినపగుళ్ళు వేసుకుంటే బాగుంటాయి, బాగా టేస్ట్గా ఉంటాయి. అలాగే శనగపప్పు కానీ శనగపిండి వేసినా కూడా బాగానే ఉంటాయి, కానీ కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే తినకూడదు అనమాట. ఎందుకన్నా మంచిది శనగపప్పుని కొంచెం తగ్గించుకుని తినడం మంచిదనమాట. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye bye.